హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my YouTube channel Vamsi Farms. Friends, ఈ వీడియోలో మీకు ఇప్పుడు కనపడుతున్న పిల్లలు వచ్చేసి తొమ్మిది కోడి పిల్లలు అనేవి ఉన్నాయండి. ఈ తొమ్మిది కోడి పిల్లల యొక్క వయసు వచ్చేసి రెండు నెలలున్నర అలా ఉంటుందండి. టూ మంత్స్ అలా ఏజ్ అనేది ఉంటుందండి. టూ మంత్స్ దాటిపోతుంది ఏజ్ వచ్చేసి. అలాగే ప్లేస్ వచ్చేసి ఖమ్మం అండి. ఖమ్మం దగ్గర బోనకల్లు. వీడియో లాస్ట్ వరకు చూడండి, లాస్ట్లో వీటి యొక్క ప్రైజెస్ కూడా చెప్తాను. అలాగే ఫ్రెండ్స్, ప్లేస్ వచ్చేసి ఖమ్మం అండి. ఖమ్మం దగ్గర బోనకల్లు. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే మనం ట్రాన్స్పోర్ట్ చేస్తామండి. ఇవి ఓన్లీ బల్క్ సేల్ అండి. కోడి పిల్లలు అయితే అన్నీ కూడా రెచ్చవాటాలు వేసుకొని ఉంటాయి, మంచి పందానికి వస్తాయండి. మీలో ఎవరికి ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే కాల్ చేయండి. అలాగే వీటి యొక్క కాస్ట్ వివరాల్లోకి వెళ్తే ఒక్కొక్కటి పద్దెనిమిది వందల రూపాయలు పడుతుంది. Eighteen hundred each one price పడుతుందండి. అలాగే ఇవి ఓన్లీ బల్క్ సేల్ అండి, సింగిల్గా అనేది ఇవ్వడం లేదు. తొమ్మిది పిల్లలు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి కొద్దిపాటి డిస్కౌంట్ కూడా అవైలబుల్లో ఉందండి. కావాల్సిన వాళ్ళు కాల్ చేయండి.